ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.
ఓం భ‌గ‌వాన్ శ్రీరామదూత స్వామి దేవతాభ్యో నమః. రేపు తేదీ 6/1/2019 తారీఖు బాలూరు హై స్కూల్ అమలాపురం నందు భ‌గ‌వాన్ శ్రీ రామదూత స్వామి వారు ఈ ప్రాంగణాన్ని విచ్చేయనున్నారు. ఉదయం 9 గంటల ప్రాంతంలో విచ్చేయనున్నారు. వేణుదత్త సువర్ణలక్ష్మి దాంపత్య వ్రతాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు. సువర్ణలక్ష్మీదేవిని యొక్క అనుగ్రహాన్ని రేపు స్వామివారు ఇక్కడ ఉన్నటువంటి దంపతులుగా విచ్చేసిన అందరికీ ఆయన అనుగ్రహాన్ని అందిస్తున్నారు. ఈ అనుగ్రహాన్ని పొందడం కోసము ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వారందరూ 1000 జతల పైగా దంపతులను ఇక్కడికి ఆహ్వానం చేసి ఉన్నారు. ఆ దంపతులుగా వచ్చిన వారందరికీ గురువు యొక్క అనుగ్రహం ద్వారా ఏ కార్యనిమిత్తమై వస్తున్నారు దంపతులుగా వచ్చిన వారు ఆరోగ్యము, ఐశ్వర్యము, కీర్తి ప్రతిష్టలు, ఉద్యోగము, వ్యాపారము, పిల్లల చదువులు, రకరకాల సమస్యలతో ఉన్న వాళ్ళందరికీ గురువు యొక్క అపార శక్తి వలన బ్రహ్మనాగలిపి భాషతో స్వామివారు ఆ శక్తిని దారబోస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ భార్యాభర్తలుగా ఈ ప్రాంగణాన్ని విచ్చేసి గురువు యొక్క అనుగ్రహాన్ని పొందాలి, ఆయన యొక్క శక్తిని కూడా పొందవలసిందిగా ప్రతి ఒక్కరు కోరుతున్నాం. బ్రహ్మనాగలిపి భాష మాట్లాడుతున్నటువంటి సద్గురువులు ఈ భారతదేశంలో ఏకైక సద్గురు భ‌గ‌వాన్ శ్రీ రామదూత స్వామి వారు. శివబిలాని కూడా శ్రీశైలం దగ్గర ఉన్నటువంటి మల్ల గుహల్లో ఉన్నటువంటి శివబిలాని కూడా అధిపతి భ‌గ‌వాన్ శ్రీ రామదూత స్వామి. ఇటువంటి అదృష్టాన్ని ఈ అమలాపురం ప్రజలు పొందబోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ అదృష్టమైనటువంటి అవకాశాన్ని పొంది గురువు యొక్క అనుగ్రహాన్ని, ఆయన యొక్క శక్తిని పొందవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తున్నాం. నమస్కారం, ధన్యవాదాలు.
భ‌గ‌వాన్ శ్రీ శ్రీ రామావధూత స్వామి గారి యొక్క ఆధ్వర్యంలో రేపు అనగా 6/1/2019 ఆదివారం ఉదయం 9 గంటలకు అమలాపురం బారుల హై స్కూల్లో జరగబో వేణుదత్త సువర్ణలక్ష్మి దాంపత్య వ్రత మహాయాగానికి ప్రతి ఒక్కరూ విరివిగా వచ్చి స్వామి గారి యొక్క అనుగ్రహాన్ని, ఆశీస్సులు పొందాలని కోరుతున్నాం. ఈ వ్రతము గతంలో ఈ ప్రాంతంలో ఎప్పుడూ కూడా జరిగి ఉండలేదు. కనుక ఈ వ్రతము వల్ల మనకి స్వామి యొక్క దివ్య సందేశమే కాకుండా స్వామి యొక్క దివ్య ఆశీస్సులు మనం పొందబోతున్నాం. ఈ వ్రతానికి సంబంధించి ఏ ఒక్కరు ఏ రకమైన రుసుము కానీ చెల్లించక్కర్లేదు. అన్నీ కూడా ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. పూజా సామాగ్రి అన్ని కూడా ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. ఈవేళ ఈ వ్రతంలో పాల్గొన్న దంపతులందరికీ కూడా ధర్మబద్ధమైన కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను ఖచ్చితంగా 3-4 నెలల తర్వాత నమ్మకంతో రాగలిగితే మాత్రం అందులో నుంచి వాళ్ళంతా కూడా సాంత్వన పొంది ధన్యవంతులు అవుతారని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని, ఈ పూజని సద్వినియోగం చేసుకోవాలని మన ప్రాంతం వాళ్ళంతా కూడా విరివిగా రావాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి దంపతులకు, విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా అన్న సమారాధన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎవరికి ఏ సౌకర్యం, అన్ని సౌకర్యం కూడా.